మార్చి 3, 4, 5 తేదీలో జరిగే కేంద్ర స్థాయి మహాసభలను, మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను. వర్ధిల్లాలి CPIML ప్రజాపంథా, CPIML ప్రజాపంథా. ప్రజాతంత్ర పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు. వర్ధిల్లాలి CPIML ప్రజాపంథా. మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, ఖమ్మంలో జరిగే మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, ఖమ్మంలో జరిగే కేంద్ర స్థాయి విలీన మహాసభలను, జాతీయ స్థాయిలో జరిగే కేంద్ర మహాసభలను. దేశంలో కార్మిక వర్గ పార్టీ అయినటువంటి CPIML ప్రజాపందాతో పాటు ఇంకా రెండు విప్లవ పార్టీలైనటువంటి PCC CPIML, అట్లాగే రెవల్యూషన్ ఇనిషియేటివ్ పార్టీలు, జాతీయ స్థాయిలో 14 రాష్ట్రాలలో ఉన్నటువంటి విప్లవ పార్టీలు ఈరోజు ఒకే పార్టీగా ఆవిర్భవించబోతున్నాయి. ఈ పార్టీ జాతీయ మహాసభలు, మూడు పార్టీల విలీన మహాసభల్ని మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మం పట్టణంలో జరగబోతున్నాయి. ఈ మహాసభలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గ విప్లవోద్యమానికి ఒక బలమైనటువంటి పునాది వేస్తాయని చెప్పేసి భావిస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి నేటి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా పంతా కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒకే పార్టీగా ఏర్పడటానికి దేశంలో ఉన్నటువంటి విప్లవ పార్టీలన్నీ కూడా ఒకే పార్టీగా నిర్మాణం కావాలనేటటువంటి ఒక ఆకాంక్షతో ఈరోజు ఈ మూడు పార్టీలు కలిసి ఒక పార్టీగా ఏర్పడబోతున్నాయి. ఈ విప్లవోద్యమానికి ముందడుగా భావిస్తా ఉన్నాం. ఈ ముందడుగుని ప్రజలందరూ, కార్మికులందరూ ఒక హర్షించేటటువంటి విషయంగా మనం భావించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ దేశంలో జరిగేటటువంటి అనేక పోరాటాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అణిచేయటానికి హక్కులని, సాధించుకున్నటువంటి హక్కులను కూడా ఒక్కొక్కటి కాలరాస్తున్నటువంటి స్థితి ఉన్నది. దేశంలో ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉన్నది. అర్ధాకలితో చాలామంది ఇప్పటికే అలమటిస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి స్థితి ఉన్నది. కార్మికులు, రైతాంగం, అట్లాగే అనేక రకాల విద్యార్థి మేధావులు కూడా ఎలాంటి అవకాశాలు లేక నిర్వీర్యమైపోతున్నటువంటి స్థితి ఉన్నది. అందరికీ ఒక దిక్సూచిగా ఈ మూడు విప్లవ పార్టీల ఐక్యత రేపు జరగబోయేటటువంటి ప్రజా ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.